Global star Ram Charan Peddi poster వచ్చింది. రెహమాన్ ఆరోగ్యం బాగోలేక తను టీజర్కి స్కోర్ ఇవ్వలేకపోయాడు. అందుకే టీజర్ని ఉగాదికి ప్లాన్ చేశారు. కానీ టీజర్ని ఆల్రెడీ మెగా ఫ్యాన్స్ చూసేసినట్టు తెలుస్తోంది. ఆ టాక్ బయటకు వచ్చింది. దాన్ని బట్టి తేలింది ఏంటంటే ఇందులో మిస్టర్ పెద్దికి రే చీకటి ఉంటుందట. అసలే పెద్ది పోస్టర్ రాగానే ఏంటి సడన్గా రంగస్థలం చిట్టిబాబు పుష్పరాజుగా మారాడు అంటున్నారు. ఒక ముక్కు రింగ్ తీసేస్తే మిగతాదంతా సేమ్ టు సేమ్ అనేస్తున్నారు. మరో రంగస్థలాన్ని చూపిస్తారా, లేదంటే రంగస్థలానికి పుష్పరాజ్ ఫ్లేవర్ యాడ్ చేస్తారా? ఈ డౌట్లు రావడానికి కారణం పుష్ప లాగానే పొడివాటి జుట్టు, బాగా పెంచిన గడ్డం, రగ్డ్ లుక్తో పాటు లుక్లో చాలా పోలికలు ఉండడమే. పుష్ప మూవీలో పుష్పరాజ్ పాన్ పరాగ్ నమిలితే ఇక్కడ పెద్ది చేతిలో చుట్టలాంటి బీడి దర్శనమిస్తోంది. బుచ్చిబాబు ఎంతైనా సుకుమార్ శిష్యుడు కాబట్టి రంగస్థలానికి పుష్పరాజ్ ఫ్లేవర్ని యాడ్ చేయబోతున్నాడా? ఇంతకీ చిట్టిబాబు పెద్దిగా మారగానే ఎందుకు రేచీకటి వచ్చింది? Take a look.
ఉప్పెన తర్వాత బుచ్చిబాబు ఏళ్ల తరబడి వెయిట్ చేసి ఎన్టీఆర్తో సినిమా తీయాలనుకున్నాడు. కానీ కథ రామ్ చరణ్కి బాగుంటుందనే అటు పంపించాడు మ్యాన్ ఆఫ్ మాసెస్. అంతేకాదు, చరణ్ బర్త్డేకి జపాన్ నుంచి విషెస్ పంపించాడు ఎన్టీఆర్. ఇలాంటి టైంలో పెద్ది మూవీ పోస్టర్ వచ్చింది. గ్లోబల్ స్టార్ పెద్ది లుక్తో కిక్కిస్తున్నాడు. కానీ కామెంట్స్ మాత్రం ఫేస్ చేయకుండా ఉండలేకపోతున్నాడు. ఎందుకంటే ఇది Ram Charan వర్షన్ పుష్ప అనేలా ఉందనే మాటలే వినబడుతున్నాయి. సుకుమార్ శిష్యుడే బుచ్చిబాబు కాబట్టి ఎంత గురువు దారిలో వెళ్ళినా మరో పుష్ప అనిపించేలా పెద్దిని డిజైన్ చేయాలా అనే కామెంట్స్ పెరిగాయి. ఒక్క ముక్కుకి రింగును వదిలేస్తే జుట్టు, గెడ్డం, డ్రెస్సింగ్ స్టైల్ అంతా మరో పుష్ప అనేలా ఉందనేదే బేసిక్ కామెంట్. ఇది కాకుండా రంగస్థలాన్నే పుష్ప ఫ్లేవర్లో తీస్తున్నారా అనడానికి మరో రీజన్, పుష్పరాజ్ పాన్ పరాగ్ నమిలితే ఇందులో పెద్ది చుట్టలాంటి బీడితో కనిపిస్తున్నాడు. ఇలాంటి పోలికలన్నీ పక్కన పెడితే బర్త్డేకి రావాల్సిన టీజర్ని ఉగాదికి షిఫ్ట్ చేయడానికి రీజన్ రెహమాన్ హెల్త్ కండిషన్. తను రీసెంట్గా హాస్పిటలైజ్ అయ్యి ఈ మధ్య డిశ్చార్జ్ అయ్యాడు. అందువల్ల టీజర్కి స్కోర్ని టైంకి అందించలేకపోయాడు. అందుకే ట్వంటీ సెవెంత్ కాకుండా థర్టీయత్కి టీజర్ని లాంచ్ చేయాలని ఫిక్స్ అయింది ఫిల్మ్ టీమ్. కాకపోతే టీజర్ మాత్రం ఫ్యాన్స్కి చూపించినట్లుగా తెలుస్తోంది. దాన్ని బట్టి తెలిసిన విషయం ఏంటంటే ఇందులో చరణ్ పాత్రకి రేచీకటి సమస్య ఉంటుందట. విచిత్రం ఏంటంటే రంగస్థలంలో చిట్టిబాబు పాత్రకి చెవుడు, గేమ్ చేంజర్ మూవీలో అప్పన్న పాత్రకి నత్తి, ఇప్పుడు పెద్ది పాత్రకి రేచీకటి. అంటే చెవులు, నోరు, కళ్ళు ఇలా వీటికే ఏదో ఒక సమస్యను పెట్టి తన పాత్రను డిజైన్ చేయడం ఇక్కడ అందరి అటెన్షన్ లాక్కుంటోంది. చిట్టిబాబు చెవుడు రంగస్థలానికి కలిసొచ్చినా అప్పన్న నత్తి మాత్రం గేమ్ చేంజర్ గేమ్ని చేంజ్ చేయలేకపోయింది. మరి రేచీకటి పెద్ది ఏం చేస్తాడో టీజర్ వస్తే కానీ క్లారిటీ రాదు.